Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలా డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా రైతు భరోసా కోసం. సో మనకు తెలంగాణ రైతులకైతే మనకు ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది రైతు భరోసాకు సంబంధించి. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి banking related, PF, pension, government స్కీమ్స్కి related ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణ రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు కదా. సో రైతుల కోసం అయితే మంచి శుభవార్తనైతే అందించడం జరిగిందండి తెలంగాణ ప్రభుత్వం. సో రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. సో మనకు జనవరి 26న 4 పథకాలను అయితే ప్రారంభించిన సంగతి తెలిసిందే కదా అండి. అందుట్లో చూసుకున్నట్లయితే మనకు రైతు భరోసా కానివ్వండి, అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఈ 4 స్కీమ్లను అయితే ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. సో మండలంలో ఒక్కొక్క గ్రామం చొప్పున 4 పథకాలు ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ రైతు భరోసా కూడా ఇప్పుడు మనకు రుణమాఫీ ఎలా చేశారో అదే పద్ధతిలో ఇప్పుడు రైతు భరోసా కూడా మనకు విడతల వారీగా అయితే అందించడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకు 1 ఎకరం లోపు ఎవరికైతే ఉందో భూమి అలాంటి వాళ్ళకు మాత్రమే మనకు రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయి. సో మళ్ళీ మనకు నెక్స్ట్ విడత చూసుకున్నట్లయితే 1 ఎకరం నుంచి 2 ఎకరాల వరకు పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు 1 ఎకరం లోపు ఎవరికైతే భూమి ఉందో అలాంటి వాళ్ళకు మాత్రమే ఇప్పుడు రైతు భరోసా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. సో ఇప్పటికే చాలా మందికి అయితే డబ్బులు రావడం జరిగింది. సో ఇంకా కొంతమందికి అయితే డబ్బులు రాలేదని ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఒకసారి మీ బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, సో that మీకైతే క్లారిటీగా తెలుస్తుంది. మొత్తానికైతే మనకు 40 డేస్ లోపు రైతు భరోసా డబ్బులను అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇదైతే గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎప్పటి నుంచో రైతు భరోసా గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి సంవత్సరానికి ప్రతి ఎకరానికి 12,000 అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు విడతల వారీగా అయితే మనకు ఈ డబ్బులు అయితే అందుతున్నాయండి. So this is a information. So ఇంకా ఏదైనా రైతు భరోసా గురించి ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేను వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో రీసెంట్గానే నేను ఇందిరమ్మ ఇళ్ళ పథకం గురించి కూడా నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది, ఎలా చెక్ చేసుకోవాలి స్టేటస్ అనేది. సో అలా ఏదైనా స్కీమ్ గురించి నాకు తెలిసినంత వరకు నేను ట్రై చేస్తూ ఉంటానండి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye once again. Next వీడియోలో కలుద్దాం. సపోర్ట్ చేస్తూ ఉండండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను.